Good evening my dear founders, అదేవిధంగా ప్యానలిస్ట్లో ఉన్న లీడర్లకి, వాట్సాప్ గ్రూప్ నెంబర్లకి, ప్రతి ఒక్కరికి వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. మనకి 360 వెబినార్ అప్డేట్స్ ASH ముఫారై అంటే రేపు రంజాన్ సందర్భంగా మనకి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ని ప్రతి ఫౌండర్కి షేర్ చేసే విధంగా మనకి అదేవిధంగా అన్ని గ్రూపుల వాళ్ళకి పంపించడం అంటే జరిగింది. ముందు మనం ఆ ఒక్క అప్డేట్స్ని క్లియర్గా విందాం, తెలుసుకుందాం, సబ్జెక్ట్ గురించి నేర్చుకుందాం. ఎందుకంటే వీడియో అనేది చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మనం ఇప్పుడు ఉన్న వాస్తవాన్నే చెప్తాం, ఉన్న నిజాన్నే చెప్పడం అనేది జరుగుతుంది. ఓకేనా మేడం ఫౌండర్స్, ముందు మనం వీడియో టాపిక్కి వెళ్దాం. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ పెట్టి తెలియపరచగలరు అని చెప్తున్నాను. ఓకేనా my dear founders, ముందుగా ప్రతి సింగిల్ ఫౌండర్స్ గురించి కేవలం కేవలం ఒకే ఒక సింగిల్ ఫౌండర్స్ గురించి చెప్పడం అయితే జరిగింది. ఈ 360 వెబినార్లో మనకి ఏమేమి ఇవ్వాల్సి ఉందో, ఏమేమి అప్డేట్స్ రావాల్సి ఉన్నాయో, అదేవిధంగా కేవైసీ గురించి, అదేవిధంగా మనకి ఎవరైతే మొబైల్ ఫోన్స్ అంటే 4G అదేవిధంగా 3G mobile phones ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఓ కనెక్ట్ ప్యాకేజీ తీసుకున్న తర్వాత అదేవిధంగా ఆ ఒక్క ఓ కనెక్ట్ అనేది అడ్వాన్స్ టెక్నాలజీతో మన యొక్క టూల్స్ అనేవి ఉండడం అయితే జరిగింది my dear founders. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని అత్యద్భుతమైన నాణ్యత గల ఏఐ టూల్స్ని మన ఒక onpassive కంపెనీ అనేది స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు మనం ప్రస్తుతం వాడుతున్న మొబైల్ వర్షన్లో యాప్స్ అంటే ఉదాహరణకి మనం చాలాసార్లు చెప్పుకున్నాం, ప్లే స్టోర్లో దొరికే అన్ని యాప్స్, అదేవిధంగా మనం వాడుతున్న సోషల్ మీడియా యాప్స్ అంటే వాట్సాప్, ట్విట్టర్, అదేవిధంగా వికీపీడియా, గూగుల్, ఫేస్బుక్, అదేవిధంగా స్నాప్చాట్, ఇలాంటి రకరకాల టూల్స్ని కేవలం చిన్న చిన్న డివైజులతో కన్వర్ట్ చేసి అప్డేట్ చేయడం అయితే జరిగింది. ఎవరు మిగతా కంపెనీస్, కానీ మన కంపెనీ మాత్రం అడ్వాన్స్ టెక్నాలజీతో, ఎక్కువ క్వాలిటీతో, నాణ్యతతో, అదేవిధంగా మనకి ఎక్కువ బిజినెస్ జరిగే విధంగా ప్రతి ఒక్కరికి మనకి కమిషన్స్, బోనస్ అందుకునే విధంగా మన కంపెనీ CEO అనేది ఒక నూతన టెక్నాలజీని, అదేవిధంగా మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కస్టమర్ ట్రాఫిక్ని ఇవ్వడం అనేది జరిగింది. ఈ కస్టమర్ ట్రాఫిక్ అనేది మన యొక్క ప్రొడక్ట్స్ ఎప్పుడైతే మార్కెట్లో సేల్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరిగింది. కొన్ని మిలియన్స్ కస్టమర్స్ అనేవి కంపెనీ యొక్క హోల్డింగ్లో ఉండడం అయితే జరిగింది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. ఈ రంజాన్కి మనకి చెప్పారు చాలా క్లియర్గా. మనకి ఇప్పటి వరకు ఓ కనెక్ట్ పేడ్ వర్షన్ రిలీజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు కొన్ని మిలియన్స్ కస్టమర్స్ అనేవి ఫౌండర్షిప్ డౌన్లైన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది త్వరలో అనే విషయాన్ని కూడా చెప్పడం అయితే జరిగింది. మీరు ఏదైనా సరే ఒక్క విషయాన్ని మనం గమనించవలసిన అవసరం అయితే ఉంది my dear founders. ఎందుకంటే మనం ఈరోజు ఈ క్షణం ఏం చేస్తున్నాము అనే విధి లెక్కగా ఉండదు. కాకపోతే మనం ఏ కంపెనీలో ఫౌండర్గా ఉన్నాము, మనం ఎంతకాలం వెయిట్ చేసినా వచ్చిన సక్సెస్ అనేది అది ఎంత భారీగా ఉంటుందో అన్న విషయాన్ని మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గత 4 సంవత్సరాలుగా మనం అందిస్తున్న అప్డేట్స్, అదేవిధంగా ప్రతి ఫౌండర్స్ని వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళ యొక్క ప్రొఫైల్స్ అప్డేట్స్ని ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్లో మన ఏ టెక్నాలజీ కంపెనీలో ఒక ఫౌండర్స్ 14 లక్షల మంది ఫౌండర్సే ఉన్నారు. దీంట్లో భాగస్వాములు మనమే, షేర్ హోల్డర్స్ మనమే, అదేవిధంగా పార్ట్నర్సు మనమే. ఇన్ని విధాలుగా ఈ 14 లక్షల మందికి కంపెనీలో ఉన్న ట్రాఫిక్ని ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇంకా మిగతా వేరే ఎవరి వ్యక్తులైనా అంటే కొత్త వ్యక్తులు యూజర్స్ అనేవాళ్ళు మీ యొక్క డౌన్ లైన్లోనే కంపెనీ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది తప్ప వేరే కొత్తగా మన కంపెనీలో ఎవరు ఫౌండర్స్గా జాయిన్ అవ్వలేరు. ఓకే, ఈ విధంగా ఒక పాయింట్ అనేది మీకు తెలిసింది క్లారిటీగా అనుకుంటున్నాను. అదేవిధంగా మీరు మనకి కావాల్సిన సమాచారం ఏదైనా సరే గూగుల్లో కొడితే వచ్చేస్తుంది. అదేవిధంగా మన క్రోమ్ వెబ్సైట్లో ఏ దాంట్లో కొట్టినా మనకి కావాల్సిన సమాచారం అనేది వస్తుంది. అలాంటప్పుడు మన కంపెనీ www.onpassive.com అని ఒక్కసారి టైప్ చేయండి మీరు. అది ఎంతసేపు ఎంత స్పీడ్గా అనేది మన కంపెనీ గురించి రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన కంపెనీలో టూల్స్ రిజిస్ట్రేషన్స్, డొమైన్స్ రిజిస్ట్రేషన్స్ అనేవి కంపల్సరీగా మనకి మన ఒక గూగుల్లో క్లారిటీగా కనిపిస్తుంది. అలాంటి ఒక జెన్యున్ కంపెనీ, ఒక మెగా ప్రాజెక్ట్ చేసే కంపెనీలో మనం ఫౌండర్స్గా ఉన్నాం. అలాంటప్పుడు మనకి ఎలాంటి భయం దేనికి? మనకి క్రెడిట్స్ అనేవి, బోనస్లు అనేవి ఖచ్చితంగా రావడం అనేది జరుగుతాయి. కాకపోతే మనం కొంచెం టైం అనేది వెయిట్ చేద్దాం. ఇంకో 10 డేస్ లేదా 20 డేస్ లేదా 1 మంత్ వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి సక్సెస్ అనేది ఖచ్చితంగా తీసుకునే అవకాశం అయితే ఉంది. మనకి ఫౌండర్స్ అనేవాళ్ళు కోట్లలో లేరు, కేవలం 14 లక్షల మంది మాత్రమే ఉన్నారు కంపెనీలో. ఈ ఒక్క పాయింట్ చాలు మీకు మనీ వస్తుందా రాదా అన్న విషయాన్ని గురించి. చాలామంది ఫౌండర్స్ మనం చెప్పాం రీఫండ్ తీసుకోవద్దు అని చెప్పాం, అయినా సరే చాలామంది భయపడి కంపెనీ మీద కొన్ని తెలియని మాటలు విని రీఫండ్స్ అనేవి తీసుకోవడం అయితే జరిగింది. చాలామందికి సీవ్ యాష్ మఫారే చెప్పడమే జరిగింది. మీకు మీరు కంపెనీలో ఖచ్చితంగా సక్సెస్ కావాలి అంటే నేను మీకు సక్సెస్ అనేది ఇస్తాను అని చెప్పడం అయితే జరిగింది. కానీ అది తర్వాత మీకు రీఫండ్ కావాలంటే మీకు ఇష్టం ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే కంపెనీలో సక్సెస్ని పొందవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. కానీ చాలామంది రీఫండ్ పెట్టుకున్నారు. అదేవిధంగా కంపెనీ కూడా పెట్టుకున్న రీఫండ్ని వెంటనే ఒక 7 డేస్ లేదా 15 డేస్లో వాళ్ళకి రీఫండ్ అనేది చెల్లించడం అనేది జరిగింది. మరి ఇప్పుడు ఆ రీఫండ్ చెల్లించిన వారు తిరిగి ఫౌండర్గా జాయిన్ అయ్యే అవకాశం అన్ని కోల్పోయారు. అంత గొప్ప అదృష్టాన్ని, అంత గొప్ప అవకాశాన్ని వదులుకున్న ఆ ఫౌండర్స్ని మనం ఏం చేయలేం, మార్చలేం కూడా. అలాంటి బిజినెస్లో, అలాంటి కంపెనీలో మనం ఫౌండర్స్గా ఉన్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కాకపోతే మనకి క్రెడిట్స్ వస్తేనే ఫీల్, అంటే మన ఇండియన్ హ్యూమన్ సైకాలజీ బట్టి మనం ఎక్కడ పోగొట్టుకున్న ఉన్నామో అక్కడే సంపాదించుకోవాలనే ఒక ఆశయం, సూత్రం అనేది ఉంది. మనకి ఖచ్చితంగా క్రెడిట్స్, బోనస్లు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు మనం 100% మనం సాక్రిఫైస్ అంటే మన సాటిస్ఫాక్షన్ అనేది అవ్వడం అయితే జరుగుతుంది. ఆ విషయం మీకు తెలుసు my dear founders, ఓకేనా? మనకి ఇంకా చాలా రంజాన్ అప్డేట్స్, CEO updates అనేది ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే ఇప్పుడు మనకి మిగిలిన అప్డేట్స్ మనం రేపు చెప్పుకుందాం. అదేవిధంగా ప్రతి ఫౌండర్కి తెలియజేయండి. ఖచ్చితంగా తెలియకపోతే మీరు ఖచ్చితంగా ఒక నాలెడ్జ్ పీపుల్గా ఉండి 1% మన కంపెనీ గురించి తెలుసుకున్న మీరు మంచి సక్సెస్ పీపుల్ అని మనం చెప్పవచ్చు. ఇదే విధంగా మీ డౌన్లైన్లో మీరు ఏదైనా చిన్న చిన్న సబ్జెక్ట్స్ చెప్పి కొత్త యూజర్స్ని తెచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంది. అది మీరు చెప్పండి. ఖచ్చితంగా మీకు మీ డౌన్లైన్లో కొత్త కస్టమర్స్ని జాయిన్ చేసుకునే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. ఓకేనా మేడం ఫౌండర్స్? ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ అనేది పెట్టండి. నేను చెప్పే అప్డేట్స్ మీరు ఖచ్చితంగా మైండ్ పెట్టి ఆలోచించి వింటే ఖచ్చితంగా అప్డేట్ అనేది ఏముందో అన్న ఒక విషయం క్లారిటీ అనేది వస్తుంది. అందరికీ మరొకసారి good evening my dear founders.